ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారికి మీకున్న కష్టాలన్నీ పోయి ఇక మీకు మంచి రోజులు మొదలయ్యాయండి. ఎందుకంటే కుజగ్రహం గురించి మీకు ఎంత చెప్పినా తక్కువే. కుజుడు సరైన స్థానంలో ఉంటే ఆ రాసుల వాళ్ళందరికీ కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. మరో రెండు రోజుల్లో కుజుడు నక్షత్ర సంచారం చేయబోతున్నాడు. దీని వలన ఈ మిధున రాశి వారికి ఉన్న కష్టాలన్నీ పోయి మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకోని విధంగా లాభాలు చేకూరుతాయి, ఊహించిన లాభాలు చేకూరుతాయి. స్థిరాస్తులు, ఆర్థిక లాభాలు, ప్రతి పనిలో విజయం మీదేనండి. దీనితో పాటుగా సంపద, శ్రేయస్సు లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఈ మిధున రాశి వారు నెంబర్ వన్ ఎదగబోతున్నారు. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చూడబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో ఈ మిధున రాశి వారి జీవితంలోకి ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అసలు వీరు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ వన్ పొజిషన్లోకి వెళతారు? అలానే మీరు ఎలా నెంబర్ వన్గా ఎదుగుతారు? అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు అంటే శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. మొదటిగా మనం మిధున రాశి వారి గురించి తెలుసుకోవాలి. మిధున రాశి రాశి చక్రంలోని మూడవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. ఈ మిథున రాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఆగస్ట్ ఇరవై నుంచి రాబోతున్నారండి. మీరు నెంబర్ వన్ ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా సహాయపడబోతున్నారు. ఈ రాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తిగా ఎవరు రాబోతున్నారు? వారి రాకతో వీరి జీవితంలో అనుకోని విధంగా లాభాలు ఎలా అంటే ఎలా చేకూరుతాయి, ఏ విధంగా ఉండబోతుంది? అలానే రేపటి రోజున వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు చూడబోతున్నారు. వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి, మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారకులు అవుతారు? ఈ మిథునరాశి జాతకులు ఒక వ్యక్తి వల్ల ఎలా మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు? అలానే మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా జరిగి తీరేతాయి? ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. మిథున రాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువ జ్ఞాపకశక్తి ఉంటుందండి. ఎందుకంటే వీరికి ఏదైనా ఒక విషయం ఒక్కసారి చెప్పారనుకోండి, దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు మాత్రం వారు పొల్లుపోకుండా చెప్తూ ఉంటారు. వారికి జ్ఞాపకశక్తి అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారిలో సమయకూలంగా మాట్లాడడం అంటే ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి అంటే ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారని చెప్పుకోవచ్చండి. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారండి. అంటే మనకి ఎక్కడ కూడా స్వార్థం కనిపించదండి. నిస్వార్థంగా ఆ పని పూర్తి చేసి చక్కగా పక్కన పెట్టేస్తారు.
ఎలాంటి ఆశ లేకుండా పనులన్నీ చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే తమ ఆలోచనను ఇతరులకి కూడా ఎవరికి కూడా ఈ మిథునరాశి జాతకులు తెలియనివ్వరండి. చాలా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏ విషయం కూడా ఏదైనా సరే ఒక ప్రణాళిక కానీ ఏదైనా సరే వాళ్ళు చేసేటువంటి పనులు ఎవరికి కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వంతోనే ఉంటారండి. వీరు చేసే ప్రతి పనిలో గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. అలానే ఈ మిథునరాశి జాతకులు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారండి. చాలా సున్నితంగా ఏదైనా అంటే ఎమ్మటే ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే మాత్రం వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తుంటారు. అంటే నిర్ణయాలు నిదానంగా తీసుకుంటూ ఉంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదని చెప్పుకోవాలండి. ఇలాంటి అంటే ఇలా వీరు నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు అయితే సమస్యలు కూడా కొని తెచ్చుకోవచ్చు. కొంత ఆచితూచి వీళ్ళు అడుగులు వేస్తూ కూడా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మిధున రాశి జాతకులు ఎక్కువ కూడా ఇంటి భోజనం మాత్రమే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. ఎక్కువ అంటే కంటే కూడా ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారు. బయట ఫుడ్ అంటే వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారండి. అలాగే వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాలు తీసుకువెళ్ళడానికి మాత్రమే ఉంటాయి. ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేద్దాం, కష్టపడుతూనే ఉందామని ఒక తపన అనండి వీరికి ఉండేది. వాటిలో వీరు సబ్సిడ్ అవుతా కూడా కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక పని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దామని చెప్పి మొదలు పెట్టినప్పటికీ కూడా ఆ పనిలో ఎన్నో ఆటంకాలు కావచ్చండి. లేదా ఈ మిధున రాశి వారే దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల కావచ్చు. అవి ఖచ్చితంగా అలా సాగే అంటే సాఫీగా సాగే పరిస్థితులు వీరికి ఉండవన్నమాట. ఏదో ఒక ఆటంకం రావడం, అది మధ్యలో ఆగిపోవడం జరుగుతూ ఉంటాయి. వీరికి ఆవేశం కూడా ఎక్కువేనండి. ఇతరులు కనుక రెచ్చగొడితే చాలు రెచ్చిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా ఒక మాట చెప్తే దాంట్లో నిజముందా లేదా అని లేదండి, దూసుకుపోవడమే అనమాట. దీని కారణంగానే వీరికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఎదురవలసి పరిస్థితి ఎదురవుతూ ఉంటుందండి. అలాగే ఈ మిథునరాశి వ్యక్తులకు సాంకేతిక విద్యలలో కానీ విద్యా వైద్యులలో కానీ చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చండి. అలాగే ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయడంలో కూడా వీళ్ళు బాగా దిట్టులు అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదండి. ఎలాంటి కార్యమైనా సరే మంచిగా చేసి పక్కన పెట్టేస్తారు. అలాగే కుటుంబానికి సంబంధించిన విషయాలలో కూడా చూస్తే గనక వీరు కొన్ని విషయాలలో వీళ్ళు అటు ఇటుగా ఒడిదుడుకులకు లోనైనా కూడా అంటే వాళ్ళ ఇంట్లో సమస్యలు రావచ్చు, భార్యాభర్తల గొడవలు అవ్వచ్చు, తల్లిదండ్రుల దగ్గర మనస్పర్ధలు కావచ్చు, ఏ సమస్య వచ్చినా సరే ఎంత పెద్ద వీళ్ళ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా సరే కొంత సమయంలోనే అది సర్దుకునేలాగా చేసుకోగలుగుతారనమాట.
ఆ సమయంలో వాటన్నిటి నుంచి బయటపడతారు. అవన్నీ కూడా సర్దుకునేలా చేసుకోగలుగుతారు. ఇక వీరికి ఎప్పుడైతే డబ్బు అవసరమవుతుందో వీరికి చేతికి ఆ డబ్బు అనేది అందదండి. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా ఉంటుంది. అలాగే ఈ మిధున రాశి వారు ఎవరైనా ఒకవేళ ఎవరైనా సరే వీళ్ళ దగ్గరికి సహాయంగా వచ్చినా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా వారికి అవసరానికి సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్ కూడా ఈ మిధునరాశి జాతకులు కారకులు అవుతారని చెప్పుకోవచ్చండి. చాలా మంచి లక్షణాలు అలవడిగా ఉంటాయి. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యఫలం యొక్క మిధునరాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి రావడం, వారి రాకతో వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు చూడబోతున్నారని. ఇక ఈ ఆగస్ట్ మాసం నుంచి మీ కలలో కూడా మీరు ఊహించిన విధంగా మీ జీవితం అనేది ఉండబోతుందన్నమాట. అన్ని విధాలుగా మీకు ఇక నుంచి మీకు ఆర్థిక సమస్యలు అనేవి ఉండవండి. ఏదో ఒక రూపంలో మీకు సమస్యలన్నీ కూడా సర్దుకుంటాయన్నమాట. ఆ వ్యక్తి రాకతో తొందరలోనే నెంబర్ వన్గా ఎదగడంతో పాటుగా నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తారండి. ఆ వ్యక్తి రాక వల్ల అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. మీకు అంటే చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతని వలన టోటల్గా మీ జీవితం అనేది అంతా కూడా చేంజ్ అయిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరో కాదండి. ఆ వ్యక్తి ఎవరంటే మీ మంచి కోరే వ్యక్తి అండి. మీ మంచి మనసు ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఇక మీకు తిరుగు అనేది ఉండదు. వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు కావచ్చు, మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు కనక వర్షం కురుస్తుందని కూడా చెప్పుకోవచ్చండి. ఏంటి ఇదంతా వింటుంటే మీకు కలిసికట్టుగా చెప్తున్నట్టుంది కదండి? కాదు, ఇది రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలండి. మీరే మీ జీవితంలో జరగబోయే మార్పులను చూసి ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మిధున రాశి వారి జీవితంలోకి ఆగస్ట్ ఇరవై నుంచి ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం చాలా వినూతంగా మారబోతుందండి. ఇదంతా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి. అతను మీరు ఉద్యోగం చేసి ఆఫీసులో ఉండవచ్చండి, లేదా మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదా ఉద్యోగం ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కావచ్చు, ఉద్యోగం వచ్చినటువంటి టైంలో కూడా కావచ్చు, లేదంటే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు, అంటే మీ జర్నీలో మనకి చాలామంది కూడా తారసపడుతూ ఉంటారండి. అలాగే మీ సన్నిహితులలో ఉండొచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళ యొక్క సలహాలు కూడా ఉండవచ్చు, స్నేహితుల ద్వారా, మీ సోదరి సోదరీమణుల ద్వారా మీ జీవితంలో కూడా రావచ్చు, ఎవరో ఒకరి ద్వారా, ఎవరైనా సరే ఒక వ్యక్తి ద్వారా. అంటే ఒక్కొక్కరు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తూ ఉంటారండి. ఏ సమయంలో అయినా సరే ఒక వ్యక్తి రావడం, అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాన మీకు వాళ్ళకి ముడిపడుతుందో తెలియదు. కానీ మీ భాగస్వామి రూపంలో అయినా సరే వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుంది. కొంతమందికి ఇలా ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, లేదా మీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కూడా కావచ్చు, లేదంటే ఏదైనా మనం జర్నీ చేసేటప్పుడు వారు మనకి పరిచయం కావచ్చు, బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తి అయినా కావచ్చు. ఎలా అయితేమి ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం అనేది జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే ఈ మిధున రాశి వారి జీవితంలోకి ఈ వ్యక్తి రావడం జరుగుతుందో అప్పుడే మీరు యొక్క తలరాత మారబోయేటువంటి అవకాశం అనేది మొదలవుతుంది. ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్న ఈ రాశి జాతకులకి నెంబర్ వన్ ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా వరకు సపోర్ట్ చేస్తారండి. చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు. అంటే ఎవరి దగ్గర ఎలా ఉండాలి, మంచి ఏంటి, చెడు ఏంటి, మీరు చేసే వ్యాపారంలో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాల గురించి వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే సలహాలు కావచ్చు, సూచనలు మీకు చాలా వరకు మిమ్మల్ని ముందుకు దూసుకుని వెళ్ళే విధంగా ఉంటాయండి. జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీరు తెలుసుకుంటారు కూడా అండి. అంటే ఈ రోజుల్లో మనకి మీరు తెలుసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వల్ల ఎలాంటి లాభాలు వస్తాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులను నొచ్చుకోకుండా మన పని మనం పూర్తి చేసుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా ఆ వ్యక్తి మీకు ఒక గురువులాగా బోధిస్తారండి. ఇక మీ జీవితంలో అంటే ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పుకోవచ్చు. అందువలనే మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీరు అద్భుతంగా రాణిస్తారండి. మిధున రాశి వారికి మీకు ఇక నుంచి అన్నీ కూడా మంచి గడియలే మొదలయ్యేయండి. దేనికి కూడా ఇబ్బంది పడిన అవసరమే లేదండి. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన పురో అభివృద్ధి కనిపిస్తుంది. ప్రమోషన్స్ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ చాలా వరకు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చండి. అలానే మీకు సంతోషం కలుగుతుంది. ఎక్కడో ఇరుక్కుపోయి ఉన్న డబ్బు తిరిగి రావచ్చు. అకస్మాత్తుకంగా ఎక్కడి నుంచో డబ్బు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీ వ్యక్తిగత ప్రకాశవంతంగా ఉంటుంది. వ్యాపార భాగస్వామి సహకారం లభిస్తుంది. మిత్రుల నుంచి సహాయం సహకారాలు కూడా అద్భుతంగా వస్తాయండి. డబ్బు ఆదాయం కూడా అవుతుంది. ఇక రేపటి నుంచి మిధున రాశి జాతకులకి అన్నీ కూడా మంచి రోజులేనండి, మంచి గడియలేనండి. ఇక రేపటి నుంచి మీ జీవితంలో అన్నీ కూడా అద్భుతాలే చూడబోతున్నారు. ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావడం మీరు నిజంగా ఈ పర్సన్ లక్కీ పర్సన్ అని చెప్పుకోవడానికి కూడా చాలా వరకు దోహదపడుతుంది. వ్యాపార రంగంలో మీరు ఊహించే దానికంటే కూడా చాలా ఎక్కువగా లాభాలు వస్తాయండి. మీరు దేనికి కూడా టెన్షన్ పడవలసిన అవసరమే లేదండి. వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు అయితే పోటీ పరీక్షలో రాణిస్తారండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయితే సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్ కావాలని కోరుకుంటూ ఉంటున్నారో అలానే అదే కాలేజీలో అంటే మీకు ఎక్కడైతే సీట్ కావాలనుకుంటున్నా అక్కడే మీకు లభించడం అనేది జరుగుతుంది. అలానే ఒకటో రెండో వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా వాటి పరిష్కార దిశగా మిమ్మల్ని నడిపిస్తాయి. ఆ సమస్యను చూసి ఈ మిధున రాశి వారు భయపడిపోతూ ఉన్నప్పుడు కూడా ఆ వ్యక్తి మీకు ధైర్యంగా నిలబడి ఆ సమస్య నుంచి బయటపడవేస్తారండి. అలానే ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు మీకు బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ మిధున రాశి జాతకులకి ఆగస్ట్ ఇరవై నుంచి అన్నీ కూడా మంచి రోజులేనండి. మీరు దేనికి కూడా చింతించిన అవసరమే లేదండి. విదేశాలకు వెళ్ళాలనే వారి యొక్క కల నిజం కాబోతుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయండి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు మీకు ఆనందం, శాంతి, శ్రేయస్సు మీకు సొంతం కాబోతుందని చెప్పుకోవచ్చు. అలానే జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయండి. డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. అలాగే ఈ మిధున రాశి వారు తల్లిదండ్రుల నుంచి మీకు ఆశించిన స్థాయిలో కూడా వారి యొక్క సహాయం, సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయండి. శుభవార్తలు వినడం జరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు, పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే కనుక ఆ కొత్త వ్యక్తి పరిచయం కావడం వల్ల ఈ మిధున రాశి వారు అదృష్ట జాతకులుగా మారబోతున్నారండి. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మీరు ముఖ్యంగా నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరగడం వల్ల మీరు ఆ వ్యక్తిని ప్రెస్ చేయకుండా ఉండలేరని కూడా చెప్పవచ్చండి. అలానే అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకోవడంతో పాటు ఆరోగ్యం పరంగా చాలా బాగుంటారు. శత్రువుల మీద మీరే విజయం సాధిస్తారు. శత్రువులు కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారండి. జీవిత భాగస్వామి యొక్క సహాయం మీకు కలుగుతుంది. మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంటుంది. అలాగే మిధున రాశి వారు ముఖ్యంగా మీకు శివ ఆరాధన ఎంతో మేలు చేస్తుందండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే సోమవారం నాడు శివయ్యకు మీ చేతులతో అభిషేకం చేయించండి. ఆ శివ యొక్క అనుగ్రహం మీపై వెళ్ళవెళ్ళ ఉంటాయండి. మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. ఆగస్ట్ ఇరవై నుంచి మిధున రాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, అలాగే మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతున్నారు, ఇలా ప్రతిదీ కూడా మీకు సంబంధించిన చాలా విషయాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదండి. అలానే మరెన్నో శుభ ఫలితాలు పొందాలి అంటే కనుక మీ శక్తి మేరకు ఎవరికైనా సరే పేదవారికి దాన ధర్మాలు చేయండి. అలానే మూగజీవులకి, కోతులకి, ఆవులకి ఏదైనా సరే ఆహారం పెట్టండి.
అంటే మనకి తెలియకుండా ఎన్నో పాపాలు చేస్తూ ఉంటామండి. ఇవన్నీ హరించిపోతాయి, మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.